స్థానిక గోకవరం రోడ్డులో గల ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, డ్రోమా పీడీ అడప వెంకటలక్ష్మి, జిల్లా పరిషత్ సీఈఓ పాటంశెట్టి నారాయణమూర్తి, జిల్లా పంచాయతీరాజ్ అధికారి సౌజన్య భారతి, కాలేజీ విద్యార్థి విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడి భావితరాలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ముఖ్యంగా ఒక ఉద్యమ రూపంలో జగ్గంపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోనూ మొక్కలు నాటే విధంగా చర్యలు తీసుకుని లక్ష పళ్ళ మొక్కలు నాటేందుకు ఉపాధి హామీ పీడీ సహాయ సహకారాలు అందించాలని, మొక్కలను పెంచేందుకు ఫీల్డ్ అసిస్టెంట్లు అరవై సంవత్సరాలు పైబడిన ఉపాధి కూలీలను ఉపయోగించి మొక్కలను నీళ్లు రక్షణకు ఉపయోగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, కొత్త కొండబాబు, జడ్పీటీసీ బిందు మాధవి, రఘురాం, ఎంఆర్ఓ, ఎంటీఓ, ఉపాధి హామీ ఏపీఓ, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంకో తట్ట తెమ్మనండి. నీళ్ళే వీళ్ళు ఉన్నారా?
నలుగురు ఇచ్చాను కదా, నలుగురు పేర్లు ట్రైనింగ్ లో ఉన్నారు ప్రజెంట్.
సరే, ఇంకా గమేళాలు పట్టురావాలి రా బాబు.
దా ఇలా దా, ఆ మట్టిలో మట్టిలో.
లేకపోతే ఇవ్వా.
బాగా నుంచో, బాగా నుంచో, బాగా మేడం గారు రండి మీరు. చూడు బాగా ఫోటో బాది రండి సార్, మీరు రండి. ఎలాగ బాగా మాడాలి అది.
భద్రం నువ్వు వేసావా?
చేపలు దాంట్లో ఉందరా బాబు, ఏం చేయను చేసావా కాపీ.
కొంచెం ఆ బ్యానర్ పడాలమ్మా. సార్ ఇటు వచ్చేసి.
సార్
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి జరిగితే అమ్మా.
సార్ ఇలా చూడండి, కొంచెం వెనక జరగాలి సార్, మీరు కొంచెం
మీరు కూడా కొద్దిగా మీరు కూడా కొద్దిగా
మనం వెనక్కి వచ్చేది ఇంకా అంత
బాబు ఇలా. ఏ ఒరే బాబు నువ్వు పక్క.
అమ్మ కొంచెం దించి దించండి అయ్యి, అమ్మ దించండి అవన్నీ దించండి కిందకి. ఎలా
ఇలా చూడండి, ఇలా చూడండి.
సారు రే భద్రం గారు దీన్ని ఎలాగ అన్న
బుజ్జి కొద్దిగా వెనకరా.
ఏ నువ్వు పక్కండు. అరే బాబు.
మీరు మాట్లాడకండి బాబు.
ఇంకో తట్ట తెమ్మనండి.
నీళ్ళేయమ్మా, వీళ్ళు ఉన్నారా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇలా వచ్చే.
దామ్మా, నీళ్ళు పోయి అలాగా మీ మట్టి వేస్తారు. సో మనకి ఏలేరు గళ్ళుకి వాడతాం. మీరు లిఫ్ట్ చేయడానికి అవకాశం వస్తుంది, అంతా లిఫ్ట్ చేసి పెట్టాలి. కేంద్ర ప్రభుత్వం టోటల్ గా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వన మహోత్సవ కార్యక్రమం, చెట్లు పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతోటి ఒక మొక్క వేయాలనేటటువంటి ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగ్గంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఇది ఆరంభం. మరి దోమపీడి గారు సహకరిస్తే కేవలం ఫలవృక్షాలనే ఒక లక్ష ఫలవృక్షాలనే ఒక ఉద్యమ రూపంలో మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. మరి ఆవిడ తప్పక సహకరిస్తారని, అంటే అంటే నాటడం అంటే ఆర్భాటంగా ఇవాళ మొక్కలేసేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి. మనం ఎన్ని మొక్కలైతే లక్ష మొక్కలు వేసామో ఆ లక్ష మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి. అవసరమైన కాడ ఫెన్సింగ్స్, నీళ్లు పోసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎన్ఆర్జీసీ నుంచి ఉందో, ఇవాళ మనం తెగని కొడవలతోటి గడ్డి కోయించి డబ్బులు ఇస్తున్నాం. వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతను ఇస్తే చాలా ఆనందంగా వాళ్ళే పెంచుతారు.
ఎవరు కూడా సోమరులు కాదు. మనం చెప్పడంలో ఉంది, చేయించుకోవడంలో ఉంది. అరవై ఏళ్ళు పైబడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో నిన్ను ఇన్ని మొక్కలు అని చెప్పి వాళ్ళు ఓపిక తగ్గట్టు మొక్కలు ఇవ్వండి. అలా మీరు ఎంత రోజువారీ దిన కూలిస్తున్నారో అంతా ఇవ్వండి, దానికి ఇబ్బంది లేదు. హ్యాపీగా వాళ్ళు పనిచేయడానికి ఉంటుంది. ఎందుకంటే పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ సరిపోద్ది. ఇరవై నాలుగు గంటలు ఉండక్కర్లే. అక్కడ మండు టెండలో వెళ్ళి నెత్తి మీద కొట్టేసుకుని చెట్టు ఎక్కడ ఉందో అని చూసుకోవాల్సిన పని ఉండదు దానికి. ఆ గంట పని చేస్తాడు అక్కడ, మరు గంటలో ఇంటికి పోతాడు, హ్యాపీగా ఉంటాడు. మళ్ళీ సాయంత్రం వస్తాడు, చూసుకుంటాడు, దాన్ని ఇది చేస్తాడు. కాబట్టి ఆ విధానాన్ని అవలంబింతే ఇక్కడ లక్ష మొక్కల్ని కూడా మనం వేసిన ఫలితం ఉంటుంది, పెంచడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచాలి. ఏదో ఒక సంవత్సరంతో అయిపోద్దని మాత్రం అనుకోవద్దు మేడం.
త్రీ ఇయర్స్ ఉంటుందండి మెయింటెనెన్స్.
త్రీ ఇయర్స్ ప్రోగ్రాం కింద పెట్టి మీరు మొక్కల్ని, ఈ ఫల వృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటిది ఏంటంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది.
అవును,
ఇప్పుడు ఎందుకంటే అడవుల్లో ఫల వృక్షాలు అన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఊళ్ళ మీద పడ్డాయి.
అయ్యి వాళ్ళు ఊర్లో.
కనీసం ఫల వృక్షాలు వాటి కోసమన్నా మనం పెంచితే ఆ కోతులు మన మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి, వాటితో బతుకుతాయి. పర్యావరణాన్ని మనం పరిరక్షించడం అవుద్ది. ఈ రకంగా చెయ్యాలి అని చేద్దామని చెప్పేసి అని నేను ప్రత్యేకంగా అధికారులను అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రామ్ని జాగ్రత్తగా ఈ లక్ష మొక్కలకి ఎంతమందిని ఇస్తారో ఒక టేబుల్ తయారు చేసి, ఎందుకంటే మాకు పనిచేసే ఏపీ వాళ్ళు ఉన్నారు, ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా పని పని చెప్పడమే మన లోపల తప్పించి చేస్తారు. వాళ్ళందరితోటి మేట్లు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీరు జగ్గంపేటలో ఈ లక్ష మొక్కల ప్ర ప్రణాళికని తయారు చేసి దాన్ని ఇవాళ అర్రిబుర్రిగా మనం ఏదో చేసేసాం అనిపించుకోకుండా రెండు మూడు రోజులు టైం తీసుకుని మీరు ప్రణాళిక సిద్ధం చేసి మేటికి ఇన్ని మొక్కలు, ఫీల్డ్ అసిస్టెంట్కి ఇన్ని మొక్కలు, అవి ఉన్నటువంటి దినసరి కూలీకి ఇన్ని మొక్కలు అని చెప్పి మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ప్రతి ఊళ్ళోనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో సేఫ్టీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సేఫ్టీ ప్లేసెస్లో ఏసీలాగా మాత్రం నిర్ణయం తీసుకోండి. ఆ రకంగా చేస్తే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేసి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి పథకం మనకు భవిష్యత్ ప్ర ఉపయోగపడుతున్న తరాలకి. కాబట్టి అలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.